అందరికి నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి గాలికుంటు రోగాలు మొదలయ్యాయి. ఈ రోగాన్ని మనము తప్పకుండా ముందే గుర్తించుకోవాలి. ఏదో ఒక పొట్టెలకు వచ్చిన వెంటనే మనము గుర్తించి దాన్ని మందులు వేసుకోవాలి. ఈ తప్పకుండా ఈ వ్యాధి వచ్చేసి మూడు రోజులు కంట్రోల్ అవుతుంది. మూడు రోజులు మందులు వేస్తూనే ఉండాలి. ఉదయము సాయంత్రము ఇలా మందులు సూదులు వేస్తూనే ఉండాలి. అలాగే స్ప్రే కూడా ఉంది, స్ప్రే కూడా కొట్టాలి. ఈ వ్యాధి అనేది మూతి, ఈ పెదవులు ఇలా ఇలా వచ్చేసి మొత్తము రక్తము వస్తుంది. మనము ఇలాగా మనము ఇలాగా పెదవులను అలా అన్నప్పుడు ఇలా అన్నప్పుడు అక్కడ వచ్చేసి రక్తం రక్తము ఉంటుంది. అలాగే ఈ అపర్య అనేది పైన పైన కూడా కాస్త పుండ్లు మాదిరి కనపడతాయి. ఈ పళ్ళకాడ కూడా అక్కడక్కడ రక్తంలాగా కనపడుతుంది. అలాగే బురుగు, ఒక తెల్లటి బురుగులాగా సబ్బులాగా బురుగులాగా కనపడుతుంది. దానికోసము మనము తప్పకుండా ఈ మందులు వేసుకుంటూ ఉండాలి. ప్రతిరోజు ఉదయము సాయంత్రము చెక్ చేస్తూ ఉండాలి. నోట్లో ఎక్కువగా అవుతుంటుంది అది. ఆ వ్యాధిని మనము గుర్తించుకోవాలి. అలాగే మనము ఇక్కడ కనపడుతుంది కదా ఈ థర్మామీటర్, ఈ థర్మామీటర్ను తప్పకుండా బ్యాక్ సైడ్ జ్వరము చెక్ చేస్తూ ఉండాలి. జ్వరం చెక్ చేసుకున్న తర్వాత ఎక్కువగా ఉంటే మనము హాస్పిటల్ ఉంది కదా, వెటర్నరీ హాస్పిటల్, ఈ ప్రభుత్వ హాస్పిటల్ ఉండే మన దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కు తీసుకెళ్ళి చూపించుకోవాలి డాక్టర్ల దగ్గర. అలాగే డాక్టర్ల సలహాల వల్లే మనము మందులు తెచ్చుకున్నాం కదా, మెలాక్సికము, ఎండ్రోఫ్లాక్సికను, అలాగే ఆక్సిటట్రి ఆక్సిటట్రిసిలిను ఇలాంటివి ఇంకా మందులు ఉంటాయి చూడండి. ఇలాంటివన్నీ మనము తప్పకుండా తెచ్చుకొని పెట్టుకోవాలి. మనము ముందుగానే మన దగ్గర ఉంటే మనము మళ్ళా ఇబ్బంది పడకుండా ఉంటాము. తెచ్చి పెట్టుకొని మనము వాడుకుంటూ ఉండాలి. ఇలాగే అది వ్యాధి ఎక్కువగా అయితే ఒకదాని తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి వ్యాప్తి అవుతుంది. దానికోసము మనము ముందుగానే గుర్తించుకోవాలి. పొట్టెలైతే చాలా అంటే చాలా వీక్నెస్ కూడా అయిపోతుంది. అసలు గడ్డి కూడా తినదు. ఆకు ఆకు మెత్తని ఆకు అయితే తింటుంటుంది, అది కూడా తినదు. ఆ మాదిరిగా అలా మట్టిని దుబ్బు కాలుతో అట్ట చేసుకుంటూ మెల్లగా కూర్చుంటుంటాయి. మనము దా ఎంత మేపుకుని దానివల్ల తీసుకుపోతే కూడా మేపు అసలైతే అది మేయదు, అక్కడక్కడ కూర్చు కూర్చుంటూ ఉంటుంది. కానీ అలాగే ఇంకొక విషయము, దాన్ని కూడా సెపరేట్గా ఉంచుకోవాలి మనము. ఇది కరోనా కరోనా లాంటి వ్యాధి. ఈ వ్యాధి తప్పకుండా వేరే పొట్టలు కూడా వస్తుంది, వచ్చే అవకాశము ఉంటుంది. రాకపోతే మనకే మంచిది, వస్తే ఇబ్బందులు ఉంటాయి. దానికోసం మనం తప్పకుండా దాన్ని సూదులు వేసుకుంటూ నివారణ చేసుకోవాలి. అలాగే దాన్ని వచ్చేసి వేరే దాంట్లో పెట్టుకోవాలి సెపరేట్గా. దానికోసము ఇప్పుడు మెత్తని ఆకు ఉంది కాబట్టి అది ఆరొంత రొంత రొంత తింటుంటాయి. అక్కడ చూడండి, అభిషా హెడ్ లూసను, అలాగే సూపర్ నైపేరు, వేరుశనగ పొట్టు అలాంటివి అయితే తిన వేరుశనగ పొట్టు ఏదైనా కూడా మెత్త మెత్తగా తింటాయి. బయట పోతే కూడా చాలా ఇబ్బంది పడుతుంది. జ్వరం కూడా, జ్వరం ఎక్కువ ఎక్కువగా అయితే మళ్ళీ చాలా ఇబ్బందిగా వస్తుంది. మళ్ళీ బాటలు ఎక్కించుకొని అవన్నీ మళ్ళీ హాస్పిటల్ తీసుకొని, అందుకే ముందుగానే రొంత ముందుగానే గుర్తుంచుకోవాలి మనము. బురుగు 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 వచ్చేస్తుంటుంది, ఒక పాయిజన్ లాగా దాంట్లో షాంపూ లాగా పైన రుద్దుకుంటే అలా షాంపూ లాగా బురుగు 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 వచ్చేస్తుంటుంది. చూశారు కదండి. మనము ఈ వ్యాధి అయితే మొదలయ్యే మొదలయ్యాయి. వాతావరణము మార్పు వల్ల ఈ వ్యాధి మొదలవుతాయి. ఈ వ్యాధి తప్పకుండా ఇప్పటి నుండి ఇప్పుడు జూలై జూలై నెల నుండి డిసెంబర్ వరకు కూడా ఉంటుంది. వర్షాకాలము చలికాలంలో ఈ వ్యాధి ఉంటుంది. జనవరి నుండి జ ఒక జనవరి ఫిబ్రవరి నుండి ఒక జూన్ జూన్ వరకు ఉండవచ్చు, ఉండకు ఉండవు. కానీ ఇప్పటి నుండి ఉంటాయి. చూశారు కదండి. ఇప్పుడు దీంట్లో తోలాము, ఎందుకంటే అక్కడ కాస్త వేడిగా ఉంటుంది, ఇక్కడ చల్లగా ఉంది కాబట్టి ఇక్కడ తోలాము. ఇప్పుడు మెడిసిన్స్, స్ప్రే ఇవన్నీ కూడా వేసుకుంటున్నాము. చూశారు కదండి. అలాగే చూడండి, అక్కడ ఫామ్ నుండి అక్కడ నుండి తీసుకెళ్ళి ఇక్కడికి వచ్చేసి మనము ఇక్కడ పెట్టుకున్నాము. బాగా గుర్తుంచుకోండి, ఎవరైనా కూడా పొట్టల పెంపకం చేయాలనుకునే వాళ్ళు ఏదో సులభం అనుకుంటారు, కానీ ఒక్కొక్కప్పుడు చాలా కష్టంగా మారుతుంది. ఈ రోగాలు వచ్చినప్పుడు చాలా అంటే చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకని మనము తక్కువ ఒక ఇబ్బందులు ఇలాంటి రోగాలు అనేవి ఒక ఫిబ్రవరి నుండి జూన్ వరకు అయితే జూన్ వరకు అయితే చాలా తక్కువ ఉంటాయి ఈ రోగాలు. అందుకనేసి బాగా గుర్తుంచుకొని తెచ్చుకోవాలి. తెచ్చుకునే వాళ్ళు కూడా ఈ వర్షాకాలము చలికాలము చాలా ఇబ్బందులు ఉంటాయి, బాగా గుర్తుంచుకోండి. తెచ్చుకుంటే ఒక తక్కువ తెచ్చుకొని చేసుకోండి, ఎక్కువగా అయితే నష్టపోతారు, అంటే డిమాండ్ కూడా ఉండదు ఈ సమయంలో. అందుకని తక్కువ తెచ్చుకొని మేపుకోండి, బాగా గుర్తుంచుకోండి పొట్టల పెంపకం చేయాలనుకునే వాళ్ళు. ఓకేనా, బాయ్.